సచివాలయంలో సీఎస్ జవహర్ రెడ్డిని కూటమి నేతలు కలిశారు. పింఛన్ పంపిణీపై సహేతుక నిర్ణయం తీసుకోవాలని సీఎస్కు వినతిపత్రం అందజేశారు. ఈసీ ఆదేశాల ప్రకారం నడుచుకోవాలని కోరారు. అదేవిధంగా ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయాలని కూటమి నేతలు ధర్నా చేశారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. పింఛన్ కోసం ఎవరూ ఇబ్బంది పడకుండా చూడాలని కోరినట్లు కూటమి నేతలు తెలిపారు.
రాష్ట్రంలో గత ఐదేళ్లుగా రాక్షస పరిపాలన జరుగుతూ ఉన్నది. మళ్ళా రేపు ఫస్ట్ తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్న వృద్ధులకి పెన్షన్లు ఇవ్వాలి. పోయినసారి మీ పొరపాటు వల్ల, మీ దుర్మార్గపు ఆలోచన వల్ల ముప్పై ముగ్గురు వృద్ధులు వాళ్ళ ప్రాణాలు కోల్పోయారు. ఈసారి అటువంటిది జరగటానికి వీల్లేదు. ఒక్క ప్రాణం కూడా పోవటానికి వీల్లేదు. డోర్ టు డోర్ మీరు పంపిణీ చేయాలి. బోళ్ళ మంది సిబ్బందులు ఉన్నారు. ఎలక్షన్ కమిషన్ కూడా మీకు ఉత్తర్వు ఇచ్చింది. ఒక్క పెన్షన్దారుడు కూడా, ఒక్క వృద్ధుడు కూడా ఇబ్బంది పడటానికి లేదు. మీరు పెన్షన్లు ఇవ్వాలని చెప్పి కోరితే ఆయన కర్ర విరగకుండా పాము చావకుండా చాలాసేపు మమ్మల్ని కన్విన్స్ చేస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ మేము చెప్పుకుంటామన్నారు. చెప్పుకోవటం కాదు, ఒక్క వృద్ధుడు కూడా ఇబ్బంది పడకుండా ఇవ్వాలని కోరాం. ఆయన వినే స్థితిలో లేరు. పెన్షన్ల తరఫున పోరాటం చేస్తున్నాం. అదే విషయాన్ని చీఫ్ సెక్రటరీ గారికి చెబితే చాలా నిర్లక్ష్యం వహించారు ఆయన.
పెన్షన్ల పంపిణీ అనేది సామాజిక బాధ్యత. ఈ అంశం మీద ప్రభుత్వ యంత్రాంగం అధినేత అయినటువంటి చీఫ్ సెక్రటరీ గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం. ప్రభుత్వ యంత్రాంగాన్ని అధినేత అయినటువంటి గౌరవనీయులు జవహర్ రెడ్డి గారు ద్వంద్వ నీతి, ఒకవైపు నుంచి కమిషనర్కి మాకు సరైన స్టాఫ్ లేదని చెబుతున్నారు, మళ్ళీ ఒక్క చావు కూడా పునరావృతం కాకూడదని రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన ఏదో ప్రజలకు లోబడినట్లున్నాడు. ఏ మాత్రం చావులు వచ్చినా సరే ముఖ్యమంత్రి, ముఖ్య కార్యదర్శి బాధ్యత వహించాలి.
ఏప్రిల్ ఒకటి, రెండు, మూడో తారీఖు సాయంత్రం వరకు సచివాలయాల దగ్గరికి కానీ, పెన్షన్ ఇచ్చే వాళ్ళ దగ్గర అధికారుల దగ్గరికి కానీ డబ్బు చేరని పరిస్థితి ఉంది. దానివల్ల దగ్గర దగ్గర ముప్పై మూడు మంది పెన్షన్దారులు చనిపోయారు. శవరాజకీయాలు చేస్తూ ఒక మంత్రి ఆ వృద్ధురాలు శవాన్ని రోడ్డు మీద తీసుకురావాలి, పార్టీ కార్యాలయాల దగ్గరికి తీసుకురావాలని కూడా అక్కడ ఆ రోజు మంత్రి జోగి రమేష్ ప్రయత్నం చేసింది కూడా మీరు చూశారు. అటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఇరవై తొమ్మిది ముప్పై ఈ నెలలో కల్లా పెన్షన్ డబ్బులు ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి మ్యాపింగ్ చేసి పంపించండి. ప్రభుత్వ ఉద్యోగులు నాలుగు లక్షల మంది దాకా ఉన్నారు. చీఫ్ ఎలక్షన్ కమి కమిషనర్ ఏదైతే ఇచ్చిన ఆదేశాలని లెటర్ అండ్ స్పిరిట్లో తీసుకోకుండా కాలయాపన చేసే కార్యక్రమమే కనపడింది. ఇమ్మీడియట్గా మీ దుర్మార్గపు ఆలోచనలు పక్కన పెట్టి మే ఫస్ట్ ఉదయం ఆరింటికల్లా ఇంటి వద్దే పెన్షన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.